Big BreakingNews చూస్తున్నాం. తిరుపతి జిల్లాలోని చంద్రగిరి మండలంలో ఏనుగుల గుంపు సంచారం మరోసారి భయాందోళన సృష్టించింది. సుమారు ఏడు పెద్ద ఏనుగులు, రెండు చిన్న ఏనుగులు ఉన్న గుంపు గ్రామంలోకి దూసుకొచ్చింది. గ్రామ పరిసరాల్లోకి చొరబడిన ఏనుగుల గుంపు పంట పొలాలపై దాడి చేసి వరి, అరటి వంటి పంటలను పూర్తిగా ధ్వంసం చేశాయి. ఇక ఏనుగుల బీభత్సంతో ఎల్లంపల్లి గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. గ్రామస్తులు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. అటవీ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని బాణసంచా సాయంతో ఏనుగులను తిరిగి అడవిలోకి తరలించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. తిరుపతి జిల్లాలోని చంద్రగిరి మండలంలో ఏనుగుల గుంపు సంచారం మరోసారి భయాందోళన కలిగిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, తిరుపతి జిల్లాలోని చంద్రగిరి మండలంలో ఏనుగుల గుంపు సంచారం మరోసారి భయాందోళన సృష్టించింది. అయితే సుమారు ఏడు పెద్ద ఏనుగులు, రెండు చిన్న ఏనుగులు ఉన్న గుంపు గ్రామంలోకి దూసుకొచ్చినట్టు తెలుస్తుంది. అయితే దీనిపై మరింత సమాచారం రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు.
లావణ్య, తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ఎల్లపల్లిలో దూసుకొస్తున్న ఏనుగుల గుంపు అయితే ఏకంగా ఏడు ఏనుగులు పంటల మీద పడి కూడా నాశనం చేశాయి. అయితే పొలాల్లో వరి, అరటి పంటల్లో ధ్వంసం చేస్తున్న ఏనుగులు అయితే ఏనుగులు గంభీర పీరంగారాలతో గరంభ అరుస్తూ కూడా గ్రామంతో కూడా భయాందోళన చేపట్టింది. అయితే ఇంటి బయటకు రావడానికి కూడా భయపడుతున్న ప్రజలు, గ్రామస్తులు అటవీ శాఖ అధికారులు కూడా సమాచారం అందించారు. అయితే గ్రామస్తులు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. అటు ఫారెస్ట్ అధికారులు కూడా అక్కడ చేరుకున్నారు. అయితే అయితే ఏనుగులు అడవిలోకి తరలించే కూడా తీవ్ర ప్రయత్నాలు కూడా చేశారు. అవి అక్కడి నుంచి కదలకుండా కూడా అక్కడనే ఉండే. అయితే గ్రామస్తులు ఉండే వాళ్ళు కూడా టార్చ్ లైట్లు అవన్నీ వేసి కూడా అరుస్తూ కూడా దాన్ని తరిమేదానికి కూడా ప్రయత్నించారు. అయితే ఏనుగులు కూడా అక్కడి నుంచి ఎటువంటి పరిస్థితి ఒక అడుగు కూడా వేయలేకుండా పరిస్థితి కనపడింది. అయితే చంద్రగిరి చంద్రగిరి మండలం ఎల్లంపల్లి ఏనుగులు బీభత్సం సృష్టించాలని చెప్పవచ్చు. అటు అర్ధరాత్రి పంట పొలాలపై ఏనుగులు మంద ఒక్కసారిగా పడడంతో వరి, అరటి గలలు కూడా నాశనం చేశాయి. అయితే చేశాయి. అయితే ఫెన్సింగ్లు కోసాలు కూడా ధ్వంసం చేశాయి. అయితే ఘటన స్థలాన్ని చేరుకునే బాణాసంచా సాయంతో ఏనుగులు కూడా తరిమేందుకు కూడా అటవీ అధికారులు కూడా ప్రయత్నం చేశారు. అయితే ఏనుగులు ఎట్టి పరిస్థితుల్లో అక్కడి నుంచి వెళ్లకుండా కూడా మొండి మొండికేశాయి. అయితే తీవ్రంగా పంట నష్టపోయిన రైతులు కూడా ఆవేదన కూడా చెందుతున్నారు. అయితే అయితే కొన్ని రోజులు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చూసుకుంటే ఏనుగుల బెడద ఎక్కువగా ఉన్నది. పంట పొలాలు కూడా నాశనం చేస్తున్నారు. రైతులు చాలా ఆవేదన కూడా చేస్తున్నారు. పంట చేతికి వచ్చే టయానికి కూడా ఏనుగులు ఇలాగ బీభత్సం కూడా సృష్టించడం మాకు భారీ నష్టం కూడా కలుగుతుంది. ప్రభుత్వం వెంటనే తీసుకుని మాకు తగిన చర్యలు న్యాయం కూడా చేయాలని అటు అటవీ అధిక అటవీ అధికారులు కూడా ఏనుగులు రానియకుండా కూడా అడవిలో నుంచి కూడా రానియకుండా మాకు తగిన చర్యలు తీసుకోవాలని కూడా రైతులు కూడా డిమాండ్ చేస్తున్నారు. Lavanya.
Right, thank you Madhu.